ప్రభాస్ కోసం ఆ పార్టీని ఏర్పాటు చేసిన అక్కినేని అఖిల్. అఖిల్ ఇలాంటి పార్టీని ఏర్పాటు చేయడంతో ప్రభాస్ అలాగే ఆయన అభిమానులందరూ కూడా చాలా సంతోషాలు వ్యక్తపరిచారట. మామూలుగా ప్రభాసే ప్రతి ఒక్కరికి పార్టీ ఇస్తూ ఉంటారు, తన ఇంటి భోజనాన్ని రుచి చూపిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ కాస్త వెరైటీగా మారిపోయిందన్నమాట పరిస్థితి. ఇక ప్రభాస్ అక్కినేని అఖిల్ పెళ్లికి వచ్చారట. రావడం మాత్రమే కాకుండా నవ దంపతులైనటువంటి అఖిల్ అలాగే జైనబ్ని ఆశీర్వదించారట. ఆ తర్వాత పెళ్లి పనులన్నీ కూడా దగ్గరుండి మరి చూసుకున్నారట. ఇక దీంతో ఈ వేడుక అంతా కూడా చాలా కన్నుల పండుగలా ఉంది అంటూ నాగార్జున గారు కూడా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారట. ఇక వెంటనే అక్కినేని అఖిల్ వేసినటువంటి మాస్టర్ ప్లాన్ మామూలుగా లేదన్నమాట. ఇక మామూలుగా ప్రభాసే ప్రతి ఒక్కరికి ఇంటి భోజనాలను ఏర్పాటు చేస్తారన్న సంగతి తెలిసిందే. అయితే ప్రభాస్ రాకతో వంటకాలలో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అవన్నీ కూడా ప్రత్యేకంగా ప్రభాస్ కోసం వండించారట అక్కినేని అఖిల్. ఇక అలా వండించడం మాత్రమే కాకుండా దగ్గరుండి మరి ప్రభాస్కి ఈ యొక్క అద్భుతమైన వెరైటీస్ ఫుడ్ని వడ్డించారట. దీంతో ప్రభాస్ మాత్రం ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోయారట. ఇలా ఇన్ని వెరైటీస్ నా కళ్ళ ముందు ఉంటే నాకు చాలా సంతోషకరంగా అనిపిస్తుంది, కానీ ఇది కాస్త వెరైటీగానే అనిపిస్తుంది అంటూ ప్రభాస్ సైతం చాలా చాలా సంతోషాలు వ్యక్తపరిచారట. ఏదేమైనప్పటికీ అఖిల్ ఇలా ప్లాన్ చేసి మరి ప్రభాస్కి ఇలాంటి ఒక బిగ్ సర్ప్రైజ్ని పార్టీని ఇవ్వడం అనేది మామూలు విషయం కాదని చెప్పాలి. మరి దీనికి సంబంధించినటువంటి ఈ విషయాలన్నీ కూడా నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి.